నమస్తే అండి. ఇంతకుముందు ఆల్రెడీ వీడియోలు చేశాను నేను. ఆరోగ్యానికి ఆరు సూత్రాలు అనే దానిలో మొట్టమొదటిది మెంటల్ టెన్షన్స్ లేకుండా ఉండాలి. రెండోది శరీరంలో టాక్సిన్స్ అనేవి ఎక్కువ చేరుతున్నాయి కాబట్టి వెనకటికి ఇప్పటికీ టాక్సిన్స్ విష పదార్థాలు ఎక్కువైపోయినాయి కాబట్టి వాటిని డీటాక్స్ చేసుకోవాలి, పారాసైట్స్ని ఎలిమినేట్ చేయాలి, ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ని ఫుడ్ ద్వారానే అడ్రస్ చేయాలి. ఆహారంలో లేవు కాబట్టి మూలికలు, అంతేగాని సప్లిమెంట్స్ తీసుకోకూడదు. సప్లిమెంట్స్ తీసుకుంటే అనర్థాలు జరుగుతాయి. సప్లిమెంట్స్ ప్లాంట్ బేస్డ్ కాదు, సింథటిక్గా తయారు చేస్తారు. అవి ఒక డోసు ఒక లెవెల్ దాటితే టాక్సిన్స్గా మారిపోతాయి. శరీరం భ్రమపడుతుంది. మనం ఏదైనా సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు అది బీ కాంప్లెక్స్ అయితే బీ కాంప్లెక్స్ విటమిన్ కావచ్చు అని భ్రమపడుతుంది కొంతకాలం, అంతే. ఒరిజినల్ ప్రకృతిలో ఉండేటువంటి సహజసిద్ధంగా ఉండేటువంటి వాటికి మనిషి డూప్లికేట్ కూడా తయారు చేయలేడని నా నమ్మకం, గట్టి నమ్మకం. ప్రకృతే అన్నిటికీ అల్టిమేట్. ప్రకృతి ధర్మమే సనాతన ధర్మం అని నేను ఆల్రెడీ చెప్పున్నాను, వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు మనం కొత్తగా కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చామండి. ఎట్లాంటి ఆరోగ్య సమస్యలకైనా పరిష్కారాలు ఉన్నాయి. ప్రతి సమస్యకి పరిష్కారాలు ఉన్నాయి, సులభమైన పరిష్కారాలు ఉన్నాయి, తక్కువ ఖర్చులో అయిపోయే పరిష్కారాలు ఉన్నాయి. అది న్యాచురోపతి, ఆయుర్వేదం, సిద్ధ వైద్యం, మూలికా వైద్యం, ఆ తర్వాత ఎథనిక్ మెడిసిన్ అంటారు, ట్రైబల్ మెడిసిన్, వీటన్నిటిలోనూ ఉన్నాయి పరిష్కారాలు ఉన్నాయి. హోమియోపతిలో కొన్ని ఉన్నాయి. కాబట్టి నేను న్యాచురోపతి చదివాను, సిద్ధ వైద్యం నేర్చుకున్నాను, ఆయుర్వేదం స్టడీ చేస్తున్నాను, హోమియో కూడా కొంత తెలుసు. కాబట్టి మనకు అనేక ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఇప్పుడు మహమ్మారి రోగాలకు కూడా పెద్ద పెద్ద వ్యాధులు ఉంటాయి కదా, క్యాన్సర్ లాంటి వాటికి కూడా కెమోసు, రేడియేషన్ థెరపీ లేకోకుండా స్టేజ్ 1, 2, 3 వరకు చాలా ఈజీగా క్యూర్ చేసుకున్నటువంటి పద్ధతులు ఉన్నాయి, థెరపీస్ ఉన్నాయి. సో వీటన్నిటికీ కూడా మీరు ఎవరు కావాల్సి వచ్చినా కూడా నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, ఫోన్ కాల్ చేయొద్దు దయచేసి. ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చిన ప్రోడక్ట్స్, షుగర్కి ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాను. ఇది హెర్బల్ ప్రోడక్ట్ అనమాట. కొన్ని మూలికలు కలిపి గజపుటం పెట్టి భస్మం చేసాము. దాంతోపాటుగా ఈ ఒక్క చిన్న పీస్ నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ ఊట మింగితే షుగర్ కంట్రోల్ అయిపోతుందండి. సో షుగర్ కంట్రోల్ అవడానికి కొద్దిగా పథ్యం పాటిస్తూ ఒక 3 నెలల తర్వాత ప్రస్తుతం మీరు వాడుతున్నటువంటి మెడికేషన్ అది స్లోగా తగ్గించుకుంటూ వచ్చి ఆ తర్వాత పథ్యం కంటిన్యూ చేసుకుంటుంటే సంవత్సరంలో కంప్లీట్గా షుగర్ క్యూర్ అవుతుంది. 1 మంత్లో క్యూర్ అయ్యేది కూడా ఉంది, 21 డేస్లో క్యూర్ అయ్యే పద్ధతులు కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. మేము అక్కడక్కడ క్యాంపులు పెడుతున్నాము. 21 days 1 month క్యాంపులు పెడుతున్నాము. ఆ క్యాంపుకి రావచ్చు, లేదు కన్సల్టేషన్ లాగా తీసుకుని మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. కేవలం ఆహారం ద్వారా, పథ్యం ద్వారా, డైట్ ద్వారా ఏవి తినాలి ఏవి తినకూడదు, ఎలాంటి సింపుల్ ఎక్సర్సైజెస్, చాలా ఈజీగా ఉండేటువంటి వ్యాయామాలు లేకపోతే నడక, ఇట్లాంటి వాటితో కూడా చాలా రోగాలు తగ్గించుకోవచ్చు అనమాట. సో షుగర్కి గ్యారంటీ షుగర్ రివర్స్ అవుతుంది. దానికి చాలా పద్ధతులు ఉన్నాయి. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోవచ్చు. ఇదొక పద్ధతి, ఇంతకుముందు కొన్ని వివరించాను నేను. సో ఈ ప్రోడక్ట్స్ ఎవరైనా తీసుకుని షుగర్ తగ్గలేదంటే ఖచ్చితంగా డబ్బులు వాపసు ఇస్తామండి. అలాగే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకి మాత్రలు తయారు చేసాము. మహావాత విధ్వంసని మాత్రలు అన్నమాట. ఈ వాతాన్ని తీసేసి ఆ తర్వాత శరీరానికి కావాల్సిన బలం అంటే మినరల్ రిచ్ పౌడర్ ఉంది కదా మన దగ్గర, ఇవి రెండు కలిపిస్తాం. ధాతు పుష్టి అంటారు ఆయుర్వేదంలో. ధాతు పుష్టికి సంబంధించినటువంటి మూలికలతో 15 రకాల మూలికలతో చేసినటువంటి పౌడర్ ఉంది. అది బలానికి అది వాడుకుంటూ ఇవి వాడితే కనుక ఖచ్చితంగా ఎట్లాంటి నొప్పులైనా తగ్గుతాయి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. దీనికి కూడా అంతే, ఓపెన్ ఛాలెంజ్. ఎవరైనా వాడి తగ్గలేదంటే డబ్బులు వాపస్ ఇస్తాం. సో ఇప్పుడు ఇది శిలాజిత్ అంటే ఇరాన్ నుంచి తెప్పిస్తున్నాం. ఇంతకుముందు కూడా చెప్పాను నేను. మన దేశంలో కూడా దొరుకుతుంది కానీ అంత క్వాలిటీ ఉండట్లేదు. అందువల్ల మనం ఇరాన్ నుంచి శిలాజిత్ తెప్పించి శుద్ధి చేస్తున్నాం. నిమ్మరసంలోను గోమూత్రంలోనూ శుద్ధి చేస్తున్నాము. The best quality. మిగతా బ్రాండ్స్ రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి. ఆ బ్రాండ్స్తో రేట్స్తో పోలిస్తే ఇంకా మనకి మన రేటు తక్కువ ఉంది, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు చాలా చోట్ల ఏంటంటే మూసాంబరం అని కలబంద జిగురు, కలబంద నుంచి వచ్చే జెల్ నుంచి నల్లగా ఎండిన తర్వాత నల్లగా ఉంటుంది, దానిలో కొంత గమ్ము కలిపేసి శిలాజిత్ అని అమ్ముతున్నారు చాలా చోట్ల. అట్లాంటివి మీరు టేస్ట్ కానీ వాసన కానీ చూసి గుర్తుపట్టేది. ఒకసారి దీన్ని వాసన చూసినా టేస్ట్ చూసినా కూడా మీకు తెలిసిపోతుంది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అంటే. అట్లనే మనకి గోశాల ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ మంది కాదు, వైద్యానికి కావాల్సిన వాళ్ళు, చిన్నపిల్లలు, ఆటిజం ఉన్న పిల్లలు, అలానే బ్రెయిన్కి సంబంధించిన issues, paralysis, migraine, Parkinson's, dementia, Alzheimer's, ఇట్లాంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆవు నెయ్యి కొంచెం వాడుకోవాలి. డి విటమిన్ కూడా ఖచ్చితంగా ఆవు నెయ్యి వాడుకోవాలండి. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించుకొని ఆవు నెయ్యి వాడుకుంటూ ఎండలో ఉంటే డి విటమిన్ మన బాడీనే తయారు చేసుకుంటుంది. దానికి ప్రత్యేకించి ట్యాబ్లెట్స్ అది అవసరం లేదు, అవి ప్రమాదం కూడా. కాబట్టి నెయ్యి కావాల్సిన వాళ్ళు కూడా స్వచ్ఛమైన నెయ్యి, బిలోనా ఘీ అంటాం కదంటే, పూర్వం ఎట్లా తయారు చేస్తారు, పూర్వమే ఉంది మనకి ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల ముందంతా ప్రతి ఊర్లోనూ అట్లనే తయారు చేస్తుండేవాళ్ళు. పాలను మరగబెట్టి, పగలంతా మరగబెట్టి సాయంత్రం తోడుపెట్టి నెక్స్ట్ డే ఉదయం మార్నింగ్ చిలుకుతారనమాట. అయితే ఇక్కడ అనేక అంశాలు ఉన్నాయి. ఆవులు గ్రేజింగ్కి వెళ్ళాలి, ఖచ్చితంగా ఆవులను మేపాలి, కట్టేసి ఉంచకూడదు. దూడలకు పాలు వదిలిన తర్వాతనే, దూడలకు సగం పాలు వదిలిన తర్వాతనే తీసుకోవాలి. వాటికి ఇంజెక్షన్ చేయకూడదు. ఎట్లాంటి కెమికల్స్ కలిసినటువంటి ఫీడ్ వాటికి ఇవ్వకూడదు. అనేక జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని మనం భూమికి, వాటి గడ్డికి కూడా రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు లాంటివి వేయకూడదు అనమాట. ఇంతకుముందు వేస్తున్నా కూడా అది గడ్డిలోకి వస్తుంది. యూరియా, గడ్డికి యూరియా వేస్తే ఆ గడ్డిలోకి యూరియా వచ్చి పాలల్లోకి వచ్చి పాల ద్వారా మనకు వచ్చి మనకి షుగర్ వస్తుంది అనమాట, డయాబెటీస్ వస్తుంది. యూరియా అనేది డయాబెటీస్ని ఇండ్యూస్ చేస్తుంది, ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా పంచభూతాల్ని కాపాడుకుంటే తప్ప మనిషి మనుగడ సాధ్యం కాదు ఈ భూమి మీద. సో ఈ విషయంతో చెప్పి ఇంతటితో ముగిస్తున్నాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మన ప్రోడక్ట్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళకి చెప్పి మేము సేల్స్ చేస్తామనే వాళ్ళు నా నంబర్కి కాల్ మెసేజ్ చేయండి. తప్పకుండా మనం 10 మందికి ఉపయోగపడాలి, ప్రజలందరికీ ఉపయోగపడాలి. కాబట్టి తక్కువ ఖర్చులో సులభంగా ఈజీగా పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయి. సో అది మీరు గుర్తుపెట్టుకొని నన్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. నా నంబర్ 9490705896, 9490705896, Balakrishna Mayananda Swami. So సంప్రదించవలసిగా కోరుకుంటున్నానండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.